ఈ లోకంలో వచ్చేటప్పుడే రిటర్న్ జర్నీ బర్త్ కన్ఫర్మేషన్ అయింది. ఈ లోకంలో ఉన్నంతసేపట్లో కొంత పని నీవు చెయ్యాలని దేవుడు నియమించి పంపాడు, ఒట్టిగానే పంపలేదు. ఇప్పుడు నేను నాకు టోటల్గా ఇచ్చిన జీవిత దినాలెన్ని, అందులో నేను గడిపేసిన దినాలెన్ని, మిగిలిపోయిన దినాలెన్ని, ఈ మిగిలిపోయిన దినాలలో నాకు మిగిలిపోయిన పనెంత, ఈ పనంతా ఖతం చేయడానికి ఎంత పరిగెత్తాలి నేను అనే క్యాలిక్యులేషన్లలో ఉన్నోడు జ్ఞాని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మాకు జ్ఞాన హృదయము కలుగజేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పు. నీ బ్రతుకు కాలమును జాగ్రత్తగా గడుపుకుంటే నువ్వు జ్ఞానివి, కానీ ఆ ఒక్కటి నువ్వు చేయకపోతే ఎంత చదువులు చదివినా దండగే, చదవకపోయినా దండగే, అసలు నీ పుట్టుకే దండగా. నీకు దేవుడిచ్చిన ఆయుష్కాలమును సద్వినియోగం చేసుకోవాలి. ఇక రేపు చచ్చిపోతానని నీకు తెలిసినప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే శభాష్, నేను కరెక్ట్గా బ్రతికాను. ఒకవేళ మళ్ళీ నాకు ఈ భూమి మీద మళ్ళీ జీవించే అవకాశం ఇచ్చినా ఇదే విలువల కోసం బ్రతుకుతాను, ఏమి మార్పు ఉండదు, నేను కరెక్ట్గానే బ్రతికాను అని చెప్పుకోగలిగిన వాడు ధన్యుడు, వాడు అదృష్టవంతుడు, భాగ్యవంతుడు, ధనవంతుడు, అతడే మహాజ్ఞాని. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు సుఖంగా బ్రతికేవా కష్టపడి బ్రతికేవా అనేది ఇక్కడ పాయింట్ కాదు. అవమానాలతో బ్రతికావా గజమాలలు వేయించుకొని బ్రతికావా అనేది పాయింట్ కాదు. అవమానాలు పొంది బ్రతికినా, సన్మానాలు పొంది బ్రతికినా, గుండెల నిండా గాయాలు పొంది బ్రతికినా సరే, నువ్వు బ్రతికిన జీవిత విలువలను గూర్చి నీకు రిగ్రెట్స్ ఉండకూడదు. అరే ఈ సంగతుల కొరకు బ్రతకకుండా ఉండాల్సింది నేను అని నువ్వు అనుకోకూడదు. మూడు నాలుగు కష్టపడితే పడతావు పర్వాలేదు, ఇంకా పైకి వెళ్ళినాక అన్ని సుఖాలే, సంతోషాలే, నీకు ఆనందమే. ఈ లోకంలో సుఖంగా బ్రతకడం ముఖ్యం కాదు, చచ్చేటప్పుడు నిశ్చయతతో చావడం ముఖ్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పౌలు భక్తుడు బతికాడు. పౌలు భక్తుడు రేపు చచ్చిపోతాడు అన్నంగా ఆయన కూడా అసెస్మెంట్ చేసుకున్నాడు. రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము, రెండవ తిమోతి నాలుగు ఏడు. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకొంటిని.
ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి నాకు నీతి కిరీటం ఇస్తాడు. నా పరుగును కడముట్టించాను అంటే అర్థం ఏంటి? దేవుడు నాకు అప్పగించిన పనిని సంపూర్తిగా చేసేసాను. మంచి పోరాటం పోరాడాను, నా విశ్వాసాన్ని కాపాడుకున్నా, నా పరుగును కడముట్టించాను. ఇక మీదట నాకేమున్నది చెప్పండి? నీతి కిరీటం. దేవుని స్తోత్రం కలుగును గాక. సొలొమోను మహారాజా, ఈ భూమి మీద నీ కిరీటం ఉంది, అవతలకు పోయినాక ఏముంది? కిరీటం ఇక్కడనే పోతుంది, నిత్యత్వంలో ఏం లేదు. పౌలుకేమో ఈ భూమి మీద కొరడా దెబ్బలు, బెత్తము దెబ్బలు, అవమానాలు, జాగరణములు, ఉపవాసాలు, అందరి చేత తృణీకరించబడ్డాడు. కానీ ఈ లోకము దాటిన తరువాత తృణీకారము లేదు, దెబ్బలు లేవు, కిరీటము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరణానికి ఇవతల రాజు సొలొమోను, తాత్కాలికంగా రాజు. మరణానికి అవతల నిత్య యుగముల పాటు రాజు అపొస్తలుడైన పౌలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.